Okay, good morning childrens. Okay, మరి ఈరోజు కార్యక్రమానికి విశాఖపట్నం నుండి విచ్చేసి yuva seva helping hands అనే ఒక సంఘం వారు మా మా మండలంలో ఉన్నటువంటి ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకు మీరు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అభినందించవలసిన విషయం అండి.
ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం అంటే అందరికీ అది సాధ్యపడదు, కొంతమందే చేయగలుగుతారు. అదేంటంటే వాళ్ళకి ఒక మంచి యాటిట్యూడ్, ఒక మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు, మన తోటి వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేటటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళే యువసేన helping hands. ముందుగా మరి మీకు అందరు కూడా మరొకసారి మండల విద్యాశాఖ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా రాబోయే రోజులు కూడా మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా పాఠశాలలు వెనకబడి ఉన్నాయండి. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించినటువంటి మా టీచర్ మర్రిపాలెం హెచ్ఎం గారు గోవింద్ గారు, మరి వాళ్ళ పాఠశాలలో కూడా ఈ కార్యక్రమంలో నాకు పిలిచారు. అప్పుడు మీరు వచ్చినప్పుడు కానీ నాకు రావడానికి అప్పుడు అవ అవలేదండి. మరి అప్పుడు ఏదో మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయాను. భగవంతుడు కూడా మీకు అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా పది మందికి హెల్ప్ చేసేటటువంటి ఆర్థిక స్తోమతను కూడా మీకు అందివ్వాలని కోరుకుంటూ.